హాయ్ అండి, welcome back to another vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో నేను రీసెంట్గా మా వెడ్డింగ్ డే అని ఒక షార్ట్ పోస్ట్ చేశాను కదా, ఆ రోజైతే మేము కాణిపాకం వెళ్ళాను. సో ఈ వీడియోలో దానికి సంబంధించిన వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు వీడియోని లైక్ చేస్తే వీడియో ఇంకొకరు చూడడానికి హెల్ప్ అవుతుంది. సో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము ముందు రోజు ఈవినింగ్ సెవెన్కి అలా స్టార్ట్ అయ్యాము. అండ్ కాణిపాకం వెళ్ళేసరికి టైం అయితే మార్నింగ్ ఫైవ్ అయింది. నేను కాణిపాకం వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం. నాకు ఇలాగా devotional trips వెళ్ళడం అన్నా, కొత్త ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడం అన్నా చాలా ఇష్టం అన్నమాట. ఫస్ట్ అయితే రాగానే టీ తాగడానికి వచ్చాము. నైట్ అంతా నిద్ర లేకుండా జర్నీ చేసాం కదా, సో బాగా అలసిపోయినట్టుంటే టీ తాగితే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది కదా అని చెప్పనైతే వచ్చాము. నాకు ఇలాగా జర్నీ టైమ్స్లో టీ తాగితే చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంటుంది. ఇంకా ఇక్కడ టీ తాగేసి రూమ్స్ అవి ఎక్కడ దొరుకుతాయి అని చెప్పని కనుక్కొని రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము అయితే ఫస్ట్ ఒక వన్ టు టూ అవర్స్ అలా రెస్ట్ తీసుకొని తర్వాత దర్శనానికి వెళ్దాము అని చెప్పని అయితే అనుకున్నాము. ఇంకా ఇక్కడ గుడికి సంబంధించిన రూమ్స్ అయితే రెండు దగ్గరలు ఉన్నాయి. అవి ఒకటి వచ్చేసి గణేష్ సదన్ అండ్ ఇంకొకటి వచ్చేసి వినాయక్ సదన్ అనమాట. ఇంకా ఇక్కడ మేమైతే దగ్గరలో గణేష్ సదన్ ఉంటే ఫస్ట్ అయితే అక్కడికి వచ్చి రూమ్స్ అయితే అడిగాము. కానీ ఆ టైంలో రూమ్స్ అయితే అవైలబుల్ లేవు. రూమ్స్ క్లీన్ చేస్తున్నారు, మార్నింగ్ సిక్స్ థర్టీకి అలా రండి అని చెప్పారు వాళ్ళైతే. సో మేమైతే మళ్ళీ వినాయక్ సదన్కి కూడా వెళ్ళాము. సో అక్కడ కూడా సేమ్ రిప్లై, రూమ్స్ క్లీన్ చేస్తున్నారు, సిక్స్ థర్టీకి రండి అని చెప్పారు. సో ఇంకా ఇలా కాదులే అని చెప్పని బయట ప్రైవేట్ రూమ్స్ ఉంటే అక్కడికైతే వెళ్ళాము. అసలు గుడి దగ్గర అయితే ఎర్లీ మార్నింగ్ చూడ్డానికి ఎంత బాగుందో. గుడి చుట్టూ అయితే మొత్తం అంతా కొబ్బరి చెట్లే ఉన్నాయి. సో చూడ్డానికి అయితే చాలా బాగుంది. అండ్ మేము తీసుకున్న రూమ్ కూడా గుడికి దగ్గరలోనే ఉందన్నమాట. ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్ అయితే చాలా చిన్నది. ఇలాగ ఒక బెడ్, ఒక స్టూలు, బెంచ్ అవి ప్రొవైడ్ చేశారు వాళ్ళైతే. అండ్ రూమ్కి రెంట్ వచ్చేసి పర్ డే ఫోర్ హండ్రెడ్ అనమాట. నాకైతే రూమ్ అంతా ఏం నచ్చలేదు. అండ్ ఆ రూమ్కి ఆ రెంట్ కూడా కొంచెం ఎక్కువగానే అనిపించింది. కాకపోతే ఏం చేస్తాం, ఆ టైంకి అదే అవైలబుల్ ఉంది.
ఇంకా మేమైతే మార్నింగ్ కాసేపు రెస్ట్ తీసుకొని నైన్కి అలాగా దర్శనానికి అయితే వచ్చాము. కానీ ఆ టైంలో దర్శనానికి అలో చేయరంట. నైన్ టు టెన్ స్వామివారికి అభిషేకాలు అవి జరుగుతుంటాయంట. సో దర్శనం అయితే ఉండదు అన్నారు ఆ టైంలో. సరే ఈలోపు చుట్టూ ఉన్న గుడులు చూసుకుందాము అని చెప్పని పక్కనే శివాలయం ఉంటే అక్కడికి వచ్చాము. నాకైతే గుడి చాలా నచ్చింది. ఎంటర్ అవ్వగానే గుడి ముందు ఇలాగా ఒక పెద్ద నంది విగ్రహం ఉంది. అండ్ అటువైపు ఇటువైపు మంచిగా వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. అండ్ చెట్లు, విగ్రహాలు అసలు చూడ్డానికి ఎంత బాగుందో ఈ ప్లేసు. నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇంకా ఇక్కడ మనకి ఫొటోస్ తీసి అప్పటికప్పుడే మంచిగా ఫ్రేమ్ చేసి ఇస్తున్నారు. మంచి మెమరీగా ఉంటుంది. అండ్ ఫోన్లో ఫొటోస్, వీడియోస్ అవి తీసుకోవడానికి అయితే అలో చేయట్లేదు. సో నేనైతే వీడియోస్ కూడా పెద్దగా తీయలేకపోయాను. ఇంకా ఇక్కడ గుడి లోపలికి వచ్చిన తర్వాత గుడి ముందు ధ్వజస్తంభం దగ్గర దీపాలు అవి పెడుతున్నారు. మేమైతే డైరెక్ట్గా గుడి లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేసాము. దర్శనం అయిపోయిన తర్వాత మాకు ఇంకా టైం ఉంటే సరే టిఫిన్ చేసేద్దాము అని చెప్పని హోటల్కి వచ్చాము. నేనైతే బయటకి వెళ్ళినప్పుడు ఇలాగా టిఫిన్కి ఎక్కువగా దోశ ప్రిఫర్ చేస్తుంటాను. మీరు ఎక్కువ ఏం తింటారు అనేది అయితే కామెంట్ చేయండి. టిఫిన్ చేసేసి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ముందు ఇలాగా కోనేరు ఉండి కోనేరు మధ్యలో వినాయక స్వామి ఉన్నారు. అసలు ఈ వాటర్ కూడా చూడ్డానికి ఎంత ప్యూర్గా ఉన్నాయో. మేము టెన్ థర్టీకి దర్శనానికి వెళ్తే దర్శనం అయ్యేసరికి లెవెన్ థర్టీ అయింది. త్వరగానే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు రూమ్లోనే ఉండి ఆఫ్టర్నూన్ త్రీకి అలాగా రిటర్న్ అయిపోయాము. మీకు ఇలాంటి trips ఫ్రెండ్స్తో వెళ్ళడం ఇష్టమా, ఫ్యామిలీతో వెళ్ళడం ఇష్టమా అనేది కామెంట్ చేయండి.
సో వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.